తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్ గా హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఒక మంచి స్కీమ్ అయితే రిలీజ్ చేసింది. స్కీమ్ గురించి పూర్తి వివరాలు అండ్ ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఇప్పుడే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ సెలెక్ట్ చేసుకొని ఆల్ పర్మిషన్ పెట్టుకుంటేనే నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో ఈ స్కీమ్ కోసం ఎవరెవరు అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ చేసుకోవడానికి ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలి అండ్ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సింగిల్ లెగ్ లేదా single hand or two legs లేదా two hands forty percent disability ఉండి టెన్ ప్లస్ టూ నుంచి పీజీ ఎడ్యుకేషన్ వరకు ఎవరైనా చదువుతూ ఉన్నవారు హైబ్రిడ్ వీల్ చైర్ కి అప్లై చేసుకోవచ్చు. అండ్ సేమ్ ఫార్టీ పర్సెంట్ డిజేబిలిటీతో ప్రొఫెషనల్ డిగ్రీ లేదా పిహెచ్డి లెవెల్లో చదువుతూ ఉన్నవారు హైబ్రిడ్ వీల్ చైర్ లేదా ల్యాప్టాప్ హై ఎండ్ మోడల్ ఇందులో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. And next eighty percent disability ఉండి టెన్ ప్లస్ టూ నుంచి పీజీ లెవెల్ వరకు చదువుతున్న వారు హైబ్రిడ్ వీల్ చైర్ లేదా బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్ ఏదో ఒక దానికి అప్లై చేసుకోవచ్చు. అండ్ సేమ్ ఎయిటీ పర్సెంట్ డిజేబిలిటీతో professional degree and above courses అంటే పిహెచ్డి లెవెల్లో చదువుతూ ఉన్నవారు హైబ్రిడ్ వీల్ చైర్ లేదా ల్యాప్టాప్ హై ఎండ్ లేదా బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్ ఇందులో ఏదో ఒకటి అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మినిమం ఎయిటీన్ ఇయర్స్ నుంచి మాక్సిమం ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇందులో ఎయిటీ పర్సెంట్ డిజేబిలిటీలో only battery operated wheel chairs కి పన్నెండు సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ సేమ్ ఫార్టీ పర్సెంట్ డిజేబిలిటీతో నైన్త్ క్లాస్ లోపు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉన్నవారు మొబైల్ బిజినెస్ బ్యాటరీ ట్రైసైకిల్ కోసం eighteen to fifty five age వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ మిగతా ఎలాంటి హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న హైబ్రిడ్ వీల్ చైర్ కి అప్లై చేసుకోవచ్చు. And eighty percent above two legs కి డిజేబిలిటీ ఉంటే స్టూడెంట్ అయినా అన్ఎంప్లాయిడ్ అయినా ఎవరైనా బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్ కి అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మస్కులర్ డైస్ట్రోఫీ అంటే కండరాల బలహీనత అండ్ స్పైనల్ కార్డ్ ఇంజూరీ అంటే వెన్నుపూస సంబంధించిన ఇంజూరీ, ఈ రెండింటికి ఫార్టీ పర్సెంట్ ఎబో డిజేబిలిటీ ఉన్నట్లయితే స్టూడెంట్స్ అయినా అన్ఎంప్లాయిడ్ అయినా ఎవరైనా బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్ కి అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే కంటి చూపు fifty percent above disability with ten plus two లెవెల్లో చదువుతూ eighteen to thirty five years మధ్యలో ఉన్నవారు ట్యాబ్ కోసం అప్లై చేసుకోవచ్చు. అలాగే డిగ్రీ లెవెల్లో చదువుతూ ఎయిటీన్ నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ల్యాప్టాప్ కి అప్లై చేసుకోవచ్చు. అలాగే పీజీ లేదా ఇంకా హయ్యర్ ఎడ్యుకేషన్ చదువుతూ పద్దెనిమిది నుంచి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ల్యాప్టాప్ హై ఎండ్ మోడల్ కోసం అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ హియరింగ్ ఇంపేర్డ్ అంటే చెవులు వినపడకుండా fifty one percent above disability ఉండి టెన్ ప్లస్ టూ లెవెల్లో పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ట్యాబ్స్ కి అప్లై చేసుకోవచ్చు. సేమ్ అలాగే డిగ్రీ లెవెల్లో చదువుతూ పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ల్యాప్టాప్స్ కి అప్లై చేసుకోవచ్చు. అండ్ పీజీ లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ ఏమున్నా పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ల్యాప్టాప్ హై ఎండ్ మోడల్ కోసం అప్లై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇక్కడ డిజేబిలిటీ పర్సంటేజ్ ఎంత ఉండాలి అండ్ ఏ డిజేబిలిటీకి ఏ ఐటమ్ ఇస్తారు అండ్ ఎంత ఏజ్ ఉండాలో కూడా మెన్షన్ చేశారు, ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ ఎలిజిబిలిటీకి సంబంధించిన Excel file మీకు కావాలి అంటే గూగుల్ ఓపెన్ చేసి tg obmms అని టైప్ చేసి సెర్చ్ చేసి నెక్స్ట్ పేజ్ లో ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేశాక తర్వాత పేజ్ లో ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఇక్కడ క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ లో annexure A and annexure B వీటి పక్కన click here to download option పైన క్లిక్ చేస్తే మీకు Excel files డౌన్లోడ్ అవుతాయి. అప్లికేషన్ ఎలా చేయాలో కూడా చెప్తాను. ఇక్కడ A I D S and appliances registration option దగ్గర క్లిక్ చేయండి. అండ్ ఈ స్కీమ్ కి అప్లై చేసుకోవడానికి కంపల్సరీగా మీ ఆధార్ కార్డ్, మీ సదరన్ సర్టిఫికేట్ అండ్ మీ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ ఉన్న వారికి caste certificate and passport size photo ఇవి కంపల్సరీగా అప్లికేషన్ చేసే టైంలో ఉండాల్సింది. అప్లై చేసేటప్పుడు మీ location details, southern certificate details, me father name, cause of disability, gender, మీరుంటున్న local area rural urbana, marital status, religion, మీ పేరు ఆధార్ ప్రకారంగా అండ్ ఆధార్ నెంబర్ అండ్ మీ హౌస్ నెంబర్ and me address and disability information and మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఉంటే ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఇవ్వండి. ఇవన్నీ పూర్తిగా చెక్ చేసుకుంటూ ఎంటర్ చేశాక మీరు ఇదివరకు ఈ స్కీమ్ కి లాస్ట్ టైం ఏమైనా అప్లై చేసి లబ్ధి పొందితే ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేసి డేట్ మెన్షన్ చేయండి. లేదా మీరు ఫస్ట్ టైం ఈ స్కీమ్ కి అప్లై చేస్తే నో అని పెట్టి కింద టిక్ మార్క్ పెట్టి ప్రివ్యూ ఆప్షన్ పైన క్లిక్ చేశాక ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. మీరు ఎంటర్ చేసిన ప్రతి డీటెయిల్స్ కనిపిస్తాయి. చెక్ చేసుకొని సబ్మిట్ కొట్టగానే మీకు పీడిఎఫ్ ఫైల్ ఓపెన్ అవుతుంది. అది డౌన్లోడ్ చేసుకోండి. సో ఇలా మనం సింపుల్ గా మన మొబైల్లోనే ఇలా అప్లై చేసుకోవచ్చు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి షేర్ చేసి లైక్ చేయండి. Thanks for watching.